అండ్ అందరికీ మనసులో ఉండేది తెలుసా మనసా, ఏంటి పేరు?
యాక్చువల్లీ నా పేరు మానస.
హ్మ్.
అయితే ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు నేను ఒకదాన్నే అనే ఉండే, చెప్పాను కదా అక్క కదా లేకుండే అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు బావ అన్నారు, అక్క వాళ్ళ హస్బెండే. అయితే తెలుసా మానస అని అనుకుంటారు, కానీ నువ్వు తెలుసా మనసా అని పెట్టు, సో That రెండు వేస్లో కనెక్ట్ అవుతారు.
ఓకే.
మానస గురించి తెలుసా మీకు అన్నట్టుగా ఉంటుంది. అట్ the same time తెలుసా మనసా is an iconic song, అందరికీ తెలిసిందే.
హ్మ్. హ్మ్.
అండ్ మీరు పాడే సాంగ్స్ కూడా కొంచెం అట్లాంటి సాంగ్సే, మెలడీస్. సో అట్లా పెట్టు అని అంటే దట్ బాగా అనిపించింది, అరే why not అనిపించింది. తర్వాత అక్క కూడా జాయిన్ అయినాక చాలా మంది కింద కమెంట్స్ మనసు మమత అని పెట్టొచ్చు కదా అని చెప్పి అనిపించింది.
ఓ
నిజంగానే కదా, కొంచెం ముందు అక్క వచ్చిందని తెలిసి మనసు మమత అని పెట్టేవాళ్ళమేమో.
అవును. హ్మ్. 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 అండ్ ఫైనల్‌గా ఒక మంచి సాంగ్. అంటే మిమ్మల్ని లవ్ చేసి ఇంతవరకు మిమ్మల్ని రోజు ఫాలో అయ్యే ఆడియన్స్ కోసమైనా ఒక మంచి సాంగ్.
మమ్మల్ని ఎక్కువ ఓల్డ్ సాంగ్స్ ఇష్టపడతారు, New new songs పాడే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును. Old is gold.
సో స్మాల్ సాంగ్స్ బాగుంటాయి.
హ్మ్.
ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయ్యింది, అంద చందాల వన్నెలాడి ఎంతో బాగుంది, ఓహో బస్తీ దొరసాని. ముచ్చటైన కురులను దువ్వి పూలదండ ముడిచింది, పూలదండతో పాటే మూతి కూడా ముడిచింది, ఆపై కోపం వచ్చింది, వచ్చిన కోపం హెచ్చింది, అంద చందాల వన్నెలాడి అయినా బాగుంది, ఓహో బస్తీ దొరసాని.